వాస్తు ప్రకారం డోర్‌మ్యాట్ ఇంటికి సుఖం, శాంతి, సంపద తెస్తుంది. ఇంటి ద్వారం ఏ దిశగా ఉంటే ఏ రంగు డోర్‌మ్యాట్ వేయాలో తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం సరిగ్గా ఉంచితే అది ఇంట్లో సానుకూల శక్తిని పెంచుతుంది. అలాగే ప్రతికూల శక్తిని ఇంట్లోకి ప్రవేశించకుండా నిరోధిస్తుంది. ప్రధాన ద్వారం నుంచే మన అదృష్టం తలుపు తెరుచుకుంటుందని నమ్ముతారు. చాలా మంది తమ ఇంటి ప్రధాన ద్వారం వద్ద డోర్ మ్యాట్ వేస్తారు. దుమ్ము ధూళిని ఆపడమే కాదు, వాస్తు ప్రకారం కూడా మంచి జరుగుతుందట. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం వద్ద సరైన దిశ, సరైన రంగులో ఉండే డోర్ మ్యాట్ వేస్తే ఇంట్లోకి సానుకూల శక్తి ప్రసరిస్తుందని నమ్మకం. పశ్చిమ దిశ శని గ్రహానికి సంబంధించినది. ఇది ఇంట్లో స్థిరత్వాన్ని, శ్రేయస్సును తెస్తుంది. మీ ఇంటి ప్రధాన ద్వారం పడమర వైపున ఉంటే నలుపు, నీలం లేదా బూడిద రంగులో ఉన్న డోర్ మ్యాట్ ఉపయోగించండి. ఈ రంగులు ప్రతికూల శక్తిని తొలగించడంలో సహాయపడతాయి. తూర్పు దిశ జీవన శక్తికి మూలం. ఈ దిశలో ద్వారం వద్ద ఎరుపు, నారింజ లేదా బంగారు రంగుల పాదపీఠం ఉంచడం ఉత్తమం. ఇది ఇంట్లో సానుకూల శక్తి ప్రవాహాన్ని కొనసాగిస్తుంది. ఈ దిశలో పొరపాటున కూడా నల్ల రంగు పాదపీఠం ఉంచకూడదు. ఉత్తర దిశను బుధుడు, కుబేరుడి దిశగా భావిస్తారు. వీరు ధనం మరియు శ్రేయస్సు దేవతలు. కాబట్టి ఇంటి ప్రధాన ద్వారం ఉత్తర దిశలో ఉంటే క్రీమ్ లేదా లేత నీలం రంగులో ఉన్న డోర్ మ్యాట్ ఉంచడం శుభంగా పరిగణిస్తారు. దక్షిణ దిశ మంగళ, రాహు గ్రహాలచే ప్రభావితమవుతుందని నమ్ముతారు. ఈ దిశలో ప్రధాన ద్వారం ఉంటే ఎరుపు లేదా నారింజ రంగులో ఉన్న పాదరక్షను ఉంచడం శుభప్రదం. ఇది ఇంట్లో స్థిరత్వాన్ని మరియు శక్తిని కలిగిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.